వేములవాడలో అభివృద్ధి పనులకు తాము పూర్తిగా సహకరిస్తామని ఇల్లు కోల్పోతున్న నిర్వాసిత మహిళ అన్నారు వేములవాడ తిపాపూర్లోని రెండవ బ్రిడ్జ్ నిర్మాణంలోని రోడ్డు వెడల్పులో ఇల్లు కోల్పోతున్న రాజేశ్వరి అనే మహిళ మీడియాతో మాట్లాడుతూ వేములవాడ పట్టణ అభివృద్ధి కోసం ఇల్లు పోయినా పర్వాలేదని వేములవాడ అభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తామని పేర్కొన్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్పై తమకు పూర్తి నమ్మకము విశ్వాసం ఉందని ప్రభుత్వ విప్ వచ్చి మాట్లాడి తమకు భరోసా ఇచ్చారని అన్నారు మనిషిలాగా నేను ఆవేశం లేదో మాట జారిన నాకు అన్ని తీరులు ఆదుకుంటా అన్నాడు దయచేసి దీని గురించి మీరు ఎవరు ఏం బట్టించుకోవద్దు సోపురంలో రోడ్వేపు కార్యక్రమంలో మా ఇల్లు పూర్తిగా కంప్లీట్గా ఇల్లు పోతున్న మేము అక్కడ ఉన్న అధికారులతో మాట్లాడడం జరిగింది అప్పుడు ఆ టైంలో అక్కడున్న అధికారులు పోలీసు వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు కొంచెం ఇది జరగాలి కంచాలి ఇది పై నుంచి వచ్చే ఆదేశాలు దీన్ని మేము ఆపదానికి లేదు అంటే మా అమ్మ కొంచెం వాళ్ళ పోలీసు లాంటి గుండెడుకు మా అమ్మ కొంచెం ఆట జారిపోయింది దానిలో సీనన్న మాకు మొదటి నుంచి మా అమ్మ కాంగ్రెస్కు అభిమానే సీనన్న ఎలక్షన్ ముందు కూడా మా అమ్మ వినాయక్ చదివినాడు తేదీ మీద ఆ సీనన్నకి ఓటేయాలని చెప్పి వెయ్యి మందిలా వెయ్యి మందిలా చెప్పింది ఏదో ఆవేశంలో ఆమె నోరు జారింది తప్ప దీని మీద శ్రీనన్న మీద మాకేం ఇలాంటిది అది లేదు శ్రీనన్న దగ్గరికి ఇప్పుడు పొద్దున మార్నింగ్ వచ్చి కలవడం జరిగింది సీనన్న అన్ని విధాలు ఆదుకుంటా అన్ని విధాలు ఆదుకుంటా అని చెప్పాను ఆ ఇచ్చే ప్రయత్నం చేపిస్తున్నాడు అది వర్క్ బోర్డు భూమి ఉన్నది దాని మీద శ్రీనన్న మాట్లాడి కలెక్టర్ గారితో మాట్లాడి మాకు మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తున్నాడు దయచేసి దీన్ని దీన్ని ఏదో మా అమ్మాయి ఏదో మాట్లాడిందని చెప్పి దీన్ని బాగా వీడియోను బాగా వైరల్ చేస్తారు దయచేసి అవి ఆపండి ఇది మాకు రాజకీయం గురించి మా మాటకు వీడియో సంబంధం లేదు నా నోరు దారిన నేను నేను ఆది సీనా ఒక మాట విడిచిపెట్టిన దాన్ని మీరు వైరల్ చేసే అవసరం మీకు లేదు మా ఊరు మనిషి మమ్మల్ని నాదుకుంటాడు నన్ను పోలీసు వాళ్ళు గుంజుట్లా నేను ఆయన మాట జారిన ఆరు మంది పోలీసు వాళ్ళు గుంజిన గానీ నేను జనకలే అనకలే అంతే దీనికి ఆ సీనన్న కలవడం జరిగింది అనుకూలంగా కలెక్టర్ గారి దగ్గర మాట్లాడుతా అని దయచేసి దీన్ని నిన్న జరిగిన వీడియోను మాత్రం ట్రోల్ చేయకండి ఇదేదో దీనిలో రాజకీయంగా రాజకీయ కోణంగా ఇవ్వకుండా బాధిత పక్షాన మీరు కొంచెం అట్లా మాట్లాడడం తప్ప దీన్ని ఏదో ఆలసీన చేసిండు అనే వీడియోని మొత్తం ట్రోల్ చేస్తారు దయచేసి దాన్ని అట్లా చేయకండి మేము ఇల్లు పోయిన బాధల మేము ఉంటే మా అమ్మ మాట్లాడిన దాన్ని మొత్తం తెలంగాణ మొత్తం వీడియోను వైరల్ చేసి దానిలా కామెంట్లు కూడా పరికిరాని కామెంట్లు పెడతారు మాకు అసలు రాజకీయమంటే తెలియదు ఏదో అక్కడ ఇల్లు పోతుందన్న ఆలోచనలో తప్ప బాధలనే ఉన్నది తప్ప ఏదో ఇక్కడ ఈ మాట ఈ మాట అంటే మా అమ్మకు ఇంత దూరం పోతుందని కూడా తెలియదు దయచేసి ఆ సీనన్న కూడా మేము అదే చెప్పినాం ఆ సీనలో మా ప్రక్షానం నిలబడతానాడు మాట్లాడుతున్నాడు అది ఎంత అక్షరా మేము తీసుకున్నా సిద్ధంగానే ఉన్నాం అది బగ్బోడ్ భూమి కింద ఉన్నాయని చెప్పి సీ అన్న కలెక్టర్ గారు కూడా అదే చెప్పింది నిన్న కలెక్టర్ గారు నిన్న మార్నింగ్ విలిపించుకున్నాడు మమ్మల్ని అక్కడ కూలిపోయాక కలెక్టర్ గారు వచ్చి మమ్మల్ని కలెక్టరేట్కి రమ్మన్నాడు అక్కడ సంబంధిత అధికారులకు చెప్పి ఇదేందో చూడండి అని చెప్పాడు కలెక్టర్ గారు ఈరోజు కూడా కాల్ చేస్తున్నాడు కాల్ కొరక వెయిట్ చేస్తున్నాం దీన్ని దయచేసి ఈ వీడియోను మీరు నిన్న జరిగిన దాన్ని ట్రోల్ చేయకండి